ప్రచారం. ఎందుకంటే 29లో ఆయన వచ్చేస్తారట, ఎందుకురా బాబు ఆయన జోలికి మనం వెళ్ళడం, ఇప్పుడు ఏమన్నా కానీ అంటే తర్వాత ఆయన వచ్చాడంటే మనకు రప్ప రప్ప అయిపోద్దని చెప్పి భయపడుతున్నారట. నిజమా?
అంటే ఎందుకు భయపడాలి సార్? జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా రాక్షసుడే ఏంటి సార్ భయపడటానికి? ఆయన మనిషే కదా, ఎందుకు భయపడటం? ఇప్పుడు యాక్చువల్గా ఏమన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడే మాటలకి మంత్రులు ఎందుకు రెస్పాండ్ అవ్వట్లేదు, ఎమ్మెల్యే ఎందుకు రెస్పాండ్ అవ్వట్లేదు అంటే పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు సార్ జగన్మోహన్ రెడ్డి గారి మాటలు. ఎందుకంటే రాష్ట్రానికి పనికొచ్చే మాటలు ఏం కాదు కదా.
మరి జగన్ కరెక్టే, మరి చంద్రబాబు నాయుడు గారికి తెలియకన్నారా ఎందుకు మీరు రెస్పాండ్ అవ్వట్లేదని?
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారు, గవర్నమెంట్ మీద బురద వేసినప్పుడు రెస్పాండ్ అవ్వండి అంటున్నారు. ప్రతిదానికి రెస్పాండ్ అవ్వాల్సిన అవసరం లేదు కదా. ఇప్పుడు నిన్న మామిడి రైతుల గురించి వెళ్ళి అక్కడ ఏం మాట్లాడాడు, దానికి వెంటనే అచ్చెన్నాయుడు గారు మంత్రిగా, అగ్రికల్చర్ శాఖ మంత్రిగా ఆయన రెస్పాండ్ అయ్యాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు పలానా శాఖ గురించో పలానా వ్యవస్థ గురించో మాట్లాడేటప్పుడు దాని గురించి స్పందించమని చెప్పారు. అంతేగాని జగన్మోహన్ రెడ్డి గారు లేచిన దగ్గర నుంచి ట్విట్టర్లో పేరాలు పేరాలు పెట్టిన దానికల్లా రెస్పాండ్ అవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అది వేస్ట్ ఆఫ్ టైం కదా. మాకు ఇప్పుడు మేము కూటమి ప్రభుత్వం ప్రజలకి సేవ చేసే పనిలో బిజీగా ఉన్నాం తప్ప జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు, రోజా గారు ఏమన్నారు, ఇంకొకరు ఏమన్నారు అని మనకు అనవసరం సార్. మొన్న కూడా రోజా గారు పాపం గతంలో ఆవిడ 2 సార్లు ఎమ్మెల్యేగా చేసింది, మంత్రిగా పనిచేసిన ఆవిడ కూడా గాలికి గెలిచిన గాలి డాష్ ఆ మాట్లాడిన భాష ఒక ఆడపడుచు పాపం. నాకు అప్పుడప్పుడు ఆ స్త్రీమూర్తిని చూస్తే దండం పెట్టాలనిపించింది. ఇంకెక్కువ కూడా మాట్లాడలేను ఆవిడ గురించి. ఆవిడ మాట్లాడే భాష సార్ అది. నాకు ఇప్పుడు ఒక డౌట్ ఉంది, ఎందుకో తెలుసా సార్ వర్మ గారు, వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న నాయకులు మెయిన్లీ మగాళ్ళంతా కూడా ఆడపడుచున్నట్టు కొంచెం చులకనగా మాట్లాడుతుంటారు. ఎందుకు మాట్లాడతారని డౌట్ వస్తే ఆ పార్టీలో ఉన్న ఆడాళ్ళు కూడా అంతే మాట్లాడుతున్నారు కదా. బెస్ట్ ఎగ్జాంపుల్ రోజా గారు 3 రోజుల క్రితం చూశారు సార్, ఎంత అసహ్యకరమైన భాష అది, ఎంత దౌర్భాగ్యకరమైన భాష. మీరు కూడా ప్రజాప్రతినిధిగా పనిచేశారు కదా.
పనికొచ్చే మాటలు ఏదన్నా మాట్లాడాయా అజయ్? ఏదన్నా ఉపయోగం జనాలకి వినేది ఏదన్నా? ఏంది ఇది?
అదే ఆవిడ జనంలోనే పనిచేసింది మొన్నటిదాకా. జనంలో
నిన్న నువ్వు
వర్మ గారు, 5
మాట్లాడేటప్పుడు ఏం మాట్లాడుతుందో
మాట్లాడతావు, నీ ఫేస్బుక్ లో ఒక
మినిట్స్ టైం
తెలుసుకోవాలి కదా,
వీడియో పెట్టావు, వీళ్ళు
ఇస్తే నేను నా వర్షన్ కంక్లూడ్ చేసి ఎగ్జిట్
ఏం మాట్లాడుతుందో తెలుసుకోవాలి
ఎవరికి పుట్టారు
అవుతాను.
కదా.
రైతులు అనేసి మాట్లాడావు. నేను అది ప్లే చేసేదా ఇప్పుడు?
ఆగాగాగు సురేష్ గారు ఒక నిమిషం, సురేష్ గారు ఒక నిమిషం, సురేష్ గారు ఒక నిమిషం, సురేష్ గారు ఒక నిమిషం.
నీ సంస్కారం అది. వీళ్ళు ఎవరికి పుట్టారో నాకు తెలీదు, ఎదవలు ఎవరికి పుట్టారో తెలియదు అని మాట్లాడావు, చూపించేదా? మళ్ళా నువ్వు వచ్చి సిద్ధాంతాలు మాట్లాడుతున్నావు.
నీ సిద్ధాంతము వేదాంతం నీకు
అయ్యా, నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన ప్రశ్నలకు సమాధానం ఏదైనా చెప్పు, విన్నావు
చెప్తా, అది కూడా చెప్తా. నీ ప్రశ్నకే వస్తున్నా ఇప్పుడు, నీ ప్రశ్నకే వస్తున్నా,
అది చెప్పు. నువ్వేంది నీ కాకమ్మ కథలు
Okay okay,
వెయిట్ చేయి, వెయిట్ చేయి, నీ ప్రశ్నకే వస్తున్నా, వెయిట్ చేయి.
చెప్పయ్యా. నువ్వు జనాలకు అది కావాలి, నువ్వు మాట్లాడే సొల్లోడు కావాలి.
చెప్తున్నాను సురేష్, ఆగు సురేష్,
wait wait wait,
Varma గారు, వర్మ గారు, నాకు ఒక మీరు అంతమందికి టైం ఇచ్చారు, నాకు 5 మినిట్స్ టైం ఇవ్వండి, పాయింట్ మాట్లాడాలి కానీ ఊరికే నాన్ సెన్స్ టాక్స్ అని మాట్లాడుకుంటూ కూర్చున్నారు.
వెయిట్. ఒక నిమిషం బాలాగారు, ఒక నిమిషం బాలాగారు, ఒక నిమిషం
ఇస్తాను, ఆయన మాట్లాడి మీరు మాట్లాడండి.
ఇప్పుడు అధికార పార్టీ నుంచి ఇద్దరు వచ్చారు, ఓకే, ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు?
బాలాగారు, ఒక నిమిషం నేను చెప్తాం.
ఏం చెప్దామని చెప్పి డిబేట్ కండక్ట్ చేస్తున్నారు?
బాలాగారు ఒక నిమిషం ఆగండి.
నాకు అర్థం కాలా.
బాలాగారు ప్లీజ్ 1 మినిట్.
దేనికి అంటే చిట్ చాట్ చేసుకోవడం కోసము, లేకపోతే ఏదో వాళ్ళు వీళ్ళు మాట్లాడుకోవడం కోసమా వచ్చేది?
బాలాగారు 1 మినిట్.
No, listen Mister Ajay, listen, I'm not addressing you, just listen.
నాది కంప్లీట్ అయిన తర్వాత మీరు మాట్లాడుకోండి, నాది కంప్లీట్ అయిన తర్వాత మీరు మాట్లాడుకోండి. బాలాగారు please let me complete, let me complete my version, let me complete my subject, let me complete my version, let me complete my version.
Spokes person government నుంచి వచ్చిన వాళ్ళు అక్కడ ఉన్న ఇష్యూస్ ఏంటి? మామిడి పంటని కొన్నారా లేదా, ఎంత కొన్నారు, దేనికోసం కొనలేదు, ఈ డీటెయిల్స్ మాత్రం చెప్పాలి.
అదే సార్ వినండి సార్, వినే ఓపిక ఉండండి sir.
దానికి నేను అనలైజ్ చేయగలుగుతా. అది కాకుండా వాళ్ళు తిట్టారు, వీళ్ళు అన్నారు, వాళ్ళు కొట్టుకున్నారు, what is this nonsense అంటే నాకు అర్థం కావట్లేదు. This is kind of debate.
Sir wait sir, wait sir, ఓపిక ఉండండి సార్.
MIB ఏం చేస్తుంది? Minister of broadcasting ఏం చేస్తుంది? జర్నలిజం ఎథిక్స్ కోడ్ ఏం చేస్తుంది? ఇదేనా కండక్ట్ చేసేది మీరు?
ఎథిక్స్ లాజిక్స్ మాట్లాడదాం సార్, వెయిట్ అండి బాలాగారు.
కాస్త ఓపిక పట్టండి, చదువుకున్నాలే కదా మీరు కూడా.
ఇట్లనే కాదు. అప్పుడు స్పోక్స్ పర్సన్ అంటే ఎవరు? ఒక పొలిటికల్ పార్టీ స్పోక్స్ పర్సన్ అంటే must be have some dignity, some information ఉండాలి.
Sir, we also know the dignity of values, okay?
ఎవరిని స్పోక్స్ పర్సన్ గా అపాయింట్ చేస్తారు?
You don't teach us about dignities, okay?
వాళ్ళు పార్టీ తరఫున రిప్రజెంటేషన్ చేసి ఒకవేళ గవర్నమెంట్ లో ఉంటే గవర్నమెంట్ కి సంబంధించిన స్కీమ్స్ మేము కరెక్ట్ చేసామనో చేయలేదనో, డిఫిషియన్స్ ఉందనో డెఫిషియన్సీ ఉందనో దాన్ని కరెక్ట్ చేసుకుంటామనో ఇది చెప్పాలి.
మాకు తెలుసు.
What is this nonsense? ఏం ఎలాంటి స్పోక్స్ పర్సన్ పెట్టుకొని మీరు చేస్తున్నారు? నాకు అర్థం కాలేదు.
చెప్పేదాకా మీకు ఓపిక లేదు కదా, చెప్పేదాకా మీకు ఓపిక లేదు కదా, మీకు ఓపిక లేదు కదా, వినేదానికి ఓపిక ఉండాలి కదా మీకు.
మమ్మల్ని గుర్తు టైం చేస్తే ఇక్కడ ఆయన వాడిని తిట్టుకుంటారు, సురేష్ వచ్చి వీడిని తిట్టుకుంటారు, ఆవిడ ఈయన తిట్టుకుంటారు. తిట్టుకోవడం కోసం ఆ మీడియా ఉండేది?
అది వాళ్ళని అడగాలి, అది వాళ్ళని అడగాలి సార్, మీరు మమ్మల్ని కాదు.
ఏం చెప్తున్నారు నాకు అర్థం కావట్లేదు. మీడియాలో
రోజా గారిని పోయి అడగండి, ఫోన్ చేసి అడగండి, లేకపోతే నేరుగా వెళ్ళి అడగండి, లేదా అడగండి పోయి.
మిమ్మల్ని సార్ అడిగేది, మీరే కదా స్పోక్స్ పర్సన్ వచ్చారు. మీరు ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారో అది చెప్పండి.
మీరు వినాలి కదా సార్.
మీరు అక్కడ ఎందుకు ఫెయిల్ అయ్యారు? లా అండ్ ఆర్డర్ మీరు ఆడ ఎస్పీ ఎందుకు ఫెయిల్ అయ్యారు?
అసలు మీరేం మాట్లాడుకొని వచ్చారు?
ఎందుకు బందోబస్తు ప్రాపర్ ఇవ్వలేదు?
మీరేం మాట్లాడుకొని వచ్చారు చెప్పండి, మీరేం మాట్లాడుకొని వచ్చారు చెప్పండి.
ఎందుకు సెక్యూరిటీని ప్రొవైడ్ చేయలేదు? యాజ్ పర్ యాక్ట్ సెక్షన్ 30 ప్రకారం మీకు రిజెక్ట్ చేసే రైటే లేదు.
ఓకే సరే, ఓకే ఓకే బాల వినండి, బాలా ఓకే బాల వినాలండి, బాలా బాల వినండి వినండి వినండి.
ఎందుకు రిజెక్ట్ చేశారు? ఎందుకు ఇంతమందిగా రిస్ట్రిక్షన్ చేయమన్నారు? అంటే మీకు ఎస్టిమేషన్ కెపాసిటీ లేదా? కనీసం పోలీసు లా ఆర్డర్ కూడా మీరు నడపలేకపోతే ప్రభుత్వాన్ని మీరు ఏం నడపగలుగుతారు?
ఓకే ఓకే ఓకే, మీరు అడిగినవన్నీ ఆల్రెడీ అడిగారు, మళ్ళీ రిపీట్ అడిగితే టైం Waste.
That is a question on behalf of the people.
మీరు అడిగినవన్నీ ఇందాకే అడిగారు, మీకు అవకాశం ఇచ్చినప్పుడు నేను ఇస్తాను, మళ్ళీ అవకాశం ఇస్తాను. అజయ్.
వర్మ గారు, ఇక్కడ నాది స్ట్రైట్ క్వశ్చన్ టు సురేష్ గారు, మిగతా వాళ్ళందరూ నా పక్కన పెట్టేసాను. కానీ సురేష్ గారు ఇందాక ఏమన్నారంటే, నాకు దమ్ముంది, టీడీపీకి కానీ జనసేనకి కానీ అజయ్కి కానీ అరుణ్కి కానీ దమ్ముంటే రండి నేను చూపిస్తా, మామిడి రైతులు రోడ్ల మీద మొత్తం విచ్చలుడుగా పారిపోశారు ఏది గత జూన్ ఏప్రిల్ నెల నుంచి అని. అప్పటి నుంచి పారబోస్తుంటే జగన్ గారి కంటే నిన్న వచ్చాడు, సురేష్ గారికి మొత్తం తెలుసు కదా, చేతిలో ఫోన్ ఉంది కదా, చదువుకున్నాడే కదా, ప్రతిపక్ష పార్టీ నాయకుడని వస్తున్నాడు కదా మాట్లాడటానికి. ఒక్కొక్క రైతుల దగ్గరికి వెళ్ళి ఇదిగో రోడ్డు మీద రైతన్నలు ఎందుకు మీరు మామిడికాయలు ఇలా పారబోస్తున్నారని చెప్పేసి ఒక్క విజువల్ ఎందుకు సురేష్ గారు ఈ రోజు వరకు బయట పెట్టలేదు సార్?
పెట్టమంటారా? అక్కడ మా పార్టీ నాయకులు చేసింది 2 నెలలుగా చేస్తున్నారు, పెట్టేదా? ఇప్పుడు పెడతా లైన్ లో, మీ నంబర్ చెప్పండి, ఇప్పుడే పంపిస్తా.
మీరు పెట్టింది ఏది సార్ సురేష్ గారు? మీరు చేసింది ఏది సార్?
ఇప్పుడే విజువల్ వర్మ సార్ కూడా పెడతాను.
పెట్టు పెట్టు పెట్టు
మా పార్టీ నాయకులు 10 రోజుల క్రితం కాదు,
Sir, personal
పెట్టు పెట్టు.
నెలగా చేస్తున్నాం, పెడతా.
వద్దులేండి, ప్రైవసీ బ్రీచ్ అవుతుంది.
బీపీసీ ఇచ్చింది.